జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండల కేంద్రం బీచ్పల్లి కృష్ణానది తీర ప్రాంతాలను జిల్లా ఎస్పీ శ్రీనివాస్ పరిశీలించారు. మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వాగులు, వంకలు అంతా జలమయమయ్యాయి. అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ తెలిపారు. ఎప్పటికప్పుడు ప్రమాదాలు జరిగినా కూడా మత్స్యకారులను సహాయ చర్యల కోసం అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ నరేష్, సెక్రటరీ అరుణ, గ్రామ ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
అప్రమత్తం చేస్తున్నారు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ. మొత్తంగా ప్రస్తుతం మనకి విజువల్లో బ్యాక్ లో ఉన్నటువంటి బీచుపల్లి పుణ్యక్షేత్రం దగ్గర ఉన్నాము. బీచుపల్లి పుణ్యక్షేత్రం దగ్గర పరిస్థితి కనుక చూస్తే క్లియర్ కట్ గా అక్కడి నుంచి తొంభై వేల క్యూసెక్లు దిగువ వదిలినటువంటి దిగువ శ్రీశైలంకి లక్ష అరవై వేల క్యూసెక్లు. అదే దిగువ కూడా చాలా క్లియర్ గా చూడొచ్చు. ఇప్పుడు కూడా గతంలో జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చినప్పటి నుంచి చాలా అంటే కింద కిందగా ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ముంపు గురవుతూ వచ్చాయి. ఇదే క్రమంలో ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రజెంట్ మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇప్పటికే రెవెన్యూ శాఖ కావచ్చు, అదేవిధంగా పోలీసు యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరు కూడా నీటిలోకి దిగకుండా, లోపలికి వెళ్లకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్.